I wish you very happy new year to all. మనము రెగ్యులర్గా యూజ్ చేసే అప్లికేషన్ ఏంటంటే వాట్సాప్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఇన్నోవేటివ్ ఈ కీబోర్డ్ని అయితే యూజ్ చేసుకొని మీరు ఇన్నోవేటివ్గా అయితే చాలా చాలా వెరైటీస్ ఆఫ్ fonts use చేసుకోవచ్చు అనమాట. అలా మనం సపరేట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు ఇక్కడ చూపిస్తున్నానండి, ఈ కీబోర్డ్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఎన్ని రకాల స్టిక్కర్స్ అవైలబుల్ ఉన్నాయి, జిఫ్స్ ఉన్నాయి, తర్వాత మనము హ్యాండ్ రైటింగ్ ఉంది, వాయిస్ మెసేజ్తో ఉంది. చూడండి మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. బై డిఫాల్ట్ అయితే మనకి ఇలా కీబోర్డ్ ఇలా ఉంటుంది కదా. సో నెక్స్ట్ రిటర్న్, అది బో కర్సివ్ రైటింగ్లో ఉంది, చాలా వెరైటీగా ఉంది. తర్వాత బోల్డ్, ఆ తర్వాత ఒకసారి మనం ఇలా హాయ్ అని ఇచ్చేసి చూ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ హాయ్, తర్వాత how are you ఇచ్చాను, తర్వాత బోల్డ్ ఇచ్చాను, తర్వాత ఇటాలిక్లోనేమో తిన్నావా అని ఇస్తున్నాను. సో అవి అలాంటి కన్వర్జేషన్ fonts ద్వారా నడుస్తే బాగుంటుంది కదా. మన గ్రీటింగ్స్ అయినా తర్వాత ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్నా ఇలా డిఫరెంట్గా బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే మేకింగ్ చేస్తున్నాను. సో దీనికోసం మనం ఏదో డౌన్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. డిఫరెంట్ మోనోస్పేస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ fonts అయితే దీంట్లో మీకు అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. ఇది బటన్స్ ఆప్షన్, తర్వాత ఇది హై ఆప్షన్, తర్వాత మెటీరియల్, ఇలా ఇలా రకరకాలుగా ఉన్నాయి. మీకు టైప్ చేసుకుంటే నేను చూపిస్తున్నాను అనమాట. ఇయర్ దీంట్లో మనకి కీబోర్డు లెటర్స్ అయితే మారవు. సో దాన్ని బట్టి మనము ఇలా టైపింగ్ చేసుకోవచ్చు అనమాట. మంచి మంచి వెరైటీగా, ఇన్నోవేటివ్గా, డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో డిఫరెంట్గా ఉంటుంది. న్యూ ఇయర్ అని చేస్తున్నాను చూడండి. ఇలా మనకి ఇయర్ మళ్ళీ ఇది ఇలా ఇలా మీకు ఎలా వస్తుంది చూడండి. ఇక్కడ మీకు మారుతూ ఉంది. పైన అయితే మనకి ఎలాంటి ఫాంట్ కనిపిస్తుందో కింద కూడా మనకి ఆటోమేటిక్గా కీబోర్డ్ అనేది కూడా సైమల్టేనియస్గా చేంజ్ అయిపోతూ ఉంది కదా. సో అట్లాగే మనకి మనం ఏం టైప్ చేస్తే అది అట్లాగే మనకి పైన కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళ కీబోర్డ్లో వాళ్ళకు కూడా అలాగే వెళ్తుంది అనమాట. మనకు ఇలాగే కనిపిస్తుంది, కానీ చాలా డిఫరెంట్గా, ఇన్నోవేటివ్గా, స్టైలిష్గా బాగుంటుంది. సో that మీకు యూజ్ చేసుకోవడానికైతే చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో ఇన్ని వెరైటీస్ ఆఫ్ fonts అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇది దేశ్కి తెలుగు కీబోర్డ్ అనమాట. దాన్ని మీరు నేను కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, దాని నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని మీరు ఇదైతే వాడుకోవచ్చు అనమాట. స్పారో, ప్యాటర్న్, మీ తర్వాత ఆఫ్టర్ ట్రాక్, ఇట్లా అసలు నేనైతే పరేషాన్ అయిపోయినా ఇన్ని రకాలుగా ఉన్నాయని చెప్పేసి. అంటే ప్రతిదీ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఎలా కనిపిస్తుంది అనేది మీకు అర్థం కావటం కోసం అయితే చేశాను. లాస్ట్ అనమాట ఇది. సో ఇన్ని వెరైటీస్ ఆఫ్ fonts అయితే మనకి అవైలబుల్లో అయితే ఉన్నాయి వాట్సాప్ చేసుకోవటానికి. నెక్స్ట్ దీంట్లో వచ్చిన ఇంకొక ఇంకొన్ని ఫీచర్స్ ఏంటంటే మనకి క్లిప్ బోర్డ్స్ ఉంటాయి, స్టిక్కర్స్ అవైలబుల్ ఉంటాయి. సిచ్యువేషన్ తగ్గట్టు మనకి ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ కదా, సో దానికి తగ్గట్టుగా మనకు స్టిక్కర్స్ కూడా అదే ప్రొవైడ్ చేస్తుంది. మనకు నచ్చిన దాంట్లో తీసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు తెలుగు కీబోర్డ్ కావాలా, ఇంగ్లీష్ టు తెలుగు, ఇప్పుడు బాగేనా అని తెలుగు ఫాంట్ తీసుకొని నేను ఇస్తున్నాను చూడండి, బాగేనా అని చెప్పేసి. సో అది మనం సెండ్ చేయగానే వెళ్ళిపోతుంది. అట్లా మనకి రకరకాలుగా రక ఎమోజీస్ ఇవన్నీ అయితే బై డిఫాల్ట్ అందరి కీబోర్డ్లో అన్ని కీబోర్డ్స్లో అవైలబుల్లో ఉంటాయి. కానీ మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. అట్లా దాంతో తర్వాత దీనిలో జిప్స్ కూడా ఉంటాయి, అది కూడా చూపిస్తాను నేను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇలాంటివన్నీ వాడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి మాట్లాడు కాన్వర్సేషన్ టైపింగ్తో అవసరం లేకుండా. సో ఇప్పుడు ఒకసారి హ్యాండ్ రైటింగ్ తిన్నావా అని ఒకసారి టై రాస్తున్నా చూడండి, తిన్నావా తిన్నావా అని అడుగుతున్నాను. జస్ట్ అలా మీకు టైపింగ్ చేసి చూపిస్తున్నా, అలా వస్తుంది. తర్వాత వాయిస్ మెసేజ్ కూడా పెడుతున్నాను, ఆడియోలో తిన్నావా అని అడిగాను, ఆటోమేటిక్గా టైప్ టైప్ అయిపోయిపోయింది. సో అది ఫార్వర్డ్ అయిపోయింది అనమాట. ఇట్లా మీకు ఇక్కడ మీకు స్టిక్కర్స్ జిప్స్ కూడా చూడండి, good morning, trending, good night, తర్వాత మనకి సిచ్యువేషన్ దగ్గర గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని పంపించేసిన చూడండి. తర్వాత సారీ కానీ, హగ్స్ కానీ, లవ్ you కానీ, హ్యాపీ కానీ, తర్వాత వావ్ అని చెప్పేసి ఇట్లా రకరకాల రకరకాల హ్యాపీ అని చెప్పేసి, తర్వాత సారీ అని చెప్పేసి ఇలా మనకి సిచ్యువేషన్కి తగ్గట్టుగా కూడా ఇందులో జిప్స్ అయితే ఫుల్ ఆఫ్ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. నంబర్ ఆఫ్ అయితే ఐడియా అవైలబుల్లో ఉంటాయి. సో ఇది మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది సిచ్యువేషన్ తగ్గట్టు. కన్ఫ్యూజను, తర్వాత యాక్టివేట్, తర్వాత ఎగ్జైట్మెంట్, తర్వాత కంగ్రాచులేషన్స్, కన్ఫ్యూజ్డ్, ఎగ్జైటెడ్, ఇట్లా కంగ్రాచులేషన్, ఇట్లా లాట్ ఆఫ్
మంచి కాన్వర్జేషన్ అయితే మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే yemeetecjtrendz ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. See you in next video. Thank you for watching.